Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం, హిందూ శాస్త్ర ప్రకారం భాద్రపద అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇటువంటి భాద్రపద అమావాస్య ఈ నెల రేపు వచ్చేటటువంటి సెప్టెంబర్ నెల 2వ తేదీన సంభవించింది. వాస్తవానికి ఆ రోజు మన పూర్వీకుల ఆత్మశాంతి కోసం, పితృదోషాల నుంచి వారికి విముక్తి కల్పించడం కోసం పిండ ప్రదానము చేయటంతో పాటు ఇతర కార్యక్రమాలు కూడా చేపట్టేవారు. దీనివలన కుటుంబంలో శాంతి నెలకొంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇదే రోజు సంపదకు కారకుడైన శుక్రుడు నక్షత్ర సంచారం చేస్తాడు. అమావాస్య రోజు నక్షత్ర సంచారం చేయటం వల్ల ఎంతో శుభప్రదమని జ్యోతిష్యులు తెలియజేస్తూ ఉన్నారు. ఆదాయం పెరగడంతో పాటు డబ్బుకు సంబంధించిన విషయాల్లో మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలైతే రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క అమావాస్య అతి శక్తివంతమైనటువంటి అమావాస్య కావడంతో ఈ రాశుల వారి జీవితంలో కొన్ని వెలుగులు చూస్తారు. మేషరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో బుధుడు, సూర్యుడు, శుక్రుడు రాశులు మార్చుకుంటూ ఉన్నాయి. దీని ప్రభావంతో ద్వాదశ రాశుల వారికి సానుకూల ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. సెప్టెంబర్ నెలంతా కూడా కలిసి వచ్చే అద్భుతాలు రాబోతున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో వస్తున్నటువంటి అతిపెద్ద అమావాస్య సెప్టెంబర్ 2 నుంచి రాశి వారికి సానుకూల ఫలితాలే కలుగుతాయి. ఈ యొక్క మాసంలో ముందుగా మేషరాశి వారికి చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మీరు శుభవార్తలు వింటారు. డబ్బు సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఎంతో మంచి సమయము, ఆర్థికంగా లాభపడతారు. ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే శని ఈ యొక్క మాసంలో శని తిరోగంలో ఉండబోతూ ఉంది. శని తన సొంత రాశిలో కుంభరాశిలో ఉంటాడు. ఆదాయాన్ని పెంచుతూనే ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక విషయం సిద్ధంగా ఉండాలి. 10వ ఇంటి అధిపతి అయిన శని 11 ఇంట్లో తిరోగంలో ఉన్నాడు. 5వ ఇంటి నుంచి సూర్యభగవానుడు పూర్తిగా ప్రభావితం అవుతాడు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీ చదువులో మీరు ముందడుగు వేస్తారు. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా బుధుడు కూడా బుధాదిత్య యోగం ఏర్పరుస్తూ ఉంటాడు. తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో కూడా ముందడుగు వేస్తారు. గృహ జీవితంలో కూడా ఇబ్బందులు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆనందాన్నిచ్చే వార్తలు కూడా వింటారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. అపారమైనటువంటి ధన సంపద ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ తీరిపోయి జీవితాన్ని ఆనందమయంగా మార్చుకోబోతూ ఉన్నారు. సింహరాశి వారు ఈ యొక్క మాసంలో సింహరాశి వారికి విశేష యోగాలు రాబోతూ ఉన్నాయి. డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు కలుగుతాయి. వర్తక వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ కూడా సాగుతుంది. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. కోర్టులో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఏవైతే గత కొద్ది కాలంగా కోర్టు వ్యవహారాల్లో సాగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి బృహస్పతి పదవింట్లో ఉంటాడు. పనిలో మీరు అద్భుతమైన స్థితిలో ఉంచుతుంది. మీరు అనుభవాన్ని ప్రదర్శిస్తారు. పూర్తి అంకిత భావంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. దీని ఫలితంగా మంచి ఉద్యోగాన్ని పొందుతారు. తగిన ఫలితాలు పొందుతారు. మీ ఇమేజ్ పెరుగుతుంది. విద్యార్థులు కూడా అద్భుతమైన ఫలితాలను చూడబోతూ ఉన్నారు. మీరు మీ ఏకాగ్రత ఉంచడానికి ప్రయత్నించాలి. అలా చేస్తే మీ విద్య అంతరాయం లేకుండా కొనసాగుతుంది. ఐదు ఇంటి అధిపతి అయిన బృహస్పతి మొత్తం పదవింట్లో ఉంటాడు. తద్వారా క్యాంపస్ ఎంట్రీలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం పొందడానికి తగిన అవకాశం ఉంది. కుటుంబానికి సానుకూలంగా ఉంటుంది. శుక్రుడు కేతువుతో కలిసి రెండింట్లో ఉంటాడు. కుటుంబంలో ప్రేమ ఉంటుంది. ఒక పెద్ద ఫంక్షన్ ఉంటుంది. దీనివల్ల ప్రపంచంతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని చేసినా మీదే ప్రశంసలు అందుకుంటారు. ఇంట్లో ఉన్నవారు డబ్బు కోసం కష్టపడిన అవసరం లేదు. ఇంటి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. జీవితపరంగా ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడతారు. చాలా సాధించడానికి ప్రియమైన వారితో వీలైనంత ఎక్కువగా సమయం గడపాలని కోరుకుంటారు. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ఎనిమిదవ ఇంట్లో రాహుస్థానం కారణంగా కొన్ని వివాదాలపై శ్రద్ధ వహించాలి. అవసరమైన ప్రయాణాలు విపరీతంగా అలసట కలిగిస్తాయి. శారీరక బాధ్యతలు కలిగిస్తాయి. రెండింట్లో కేతువు మరియు ఎనిమిదింట్లో రాహు ఉండటం వల్ల ఫుడ్ పాయిజన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు రాగి పాత్రలో సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పిస్తే ఇంకెన్నెన్నో అవకాశాలు కలగటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కన్యా రాశి వారు, ఈ యొక్క కన్యా రాశి వారికి చాలా అనుకూలమైన రోజులు ముందు ముందు ఉన్నాయి. ఈ యొక్క సమయంలో ఈ రాశివారు ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులు లాభాలను చేకూరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ జీవితంలో కూడా శాంతియుతమైనటువంటి వాతావరణం ఉంటుంది. కన్యారాశి వారికి పెట్టుబడి పెట్టిన వారికి కన్యారాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ధనలక్ష్మి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులు లాభదాయకమైనటువంటి రోజులను ఇవ్వబోతూ ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఈ యొక్క కన్యారాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వేసిన ప్రతి అడుగు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపే నిలబెడుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. ఇది మీ అనుకూల పరిస్థితి సూచిస్తుంది. మీ మానసిక చురుకుతనం, కమ్యూనికేషన్ శైలి మిమ్మల్ని పోటీలో ముందుంచుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఐదు ఇంటి అధిపతి అయిన శని ఆరు ఇంట్లోకి తిరగంలో ఉంటాడు. మీరు నిరంతరం కష్టపడి పనిచేయడానికి ప్రయత్నిస్తారు. మీ విజయానికి ఏకైక మార్గం కష్టపడి పనిచేయడము. ఈ యొక్క ప్రారంభంలో బుధుడు పడకుండానే ఇంట్లో ఉంటాడు మరియు కుజుడు పదవింట్లో ఉంటాడు. ఈ రెండు మీ వద్ద ఐదు ఇంటిపై ప్రభావం అవుతుంది. దీనివల్ల మీ ఆలోచన వివిధ రకాలుగా ఉంటుంది. కుటుంబానికి సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ద్వితీయ స్థానాధిపతి శుక్రుడు ఈ రాశిలో ఉండటం వల్ల కుటుంబ సభ్యులు మీకు ఏ పనిలోనైనా సహకరిస్తారు. కుటుంబ వాతావరణం కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి దృష్టి కూడా మొదటింట్లో ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా మీదే పైచేయి అవుతుంది.
ప్రేమ భాగస్వామితో అద్భుతంగా గడుపుతారు. ఈ సమయంలో మీ ప్రియమైన వ్యక్తి నుంచి ఏమీ దాచకండి. ఎందుకంటే అలా చేయటం వల్ల అతను లేదా ఆమె మనసులో అనిశ్చిత పెరుగుతుంది. అపరాధాల కారణంగా సంబంధంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఏం జరిగినా మంచిదే అని అనుకోండి. తులారాశి వారికి యొక్క మాసంలో అద్భుతమైన సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఏ పని చేస్తున్నా ఉత్తమ ఫలితాలు చూస్తారు. పెట్టిన పెట్టుబడులపైన మంచి రాబడి వస్తుంది. కుటుంబ జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులపై రాబడి సాధిస్తారు. కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. త్వరలోనే మీరు కొన్ని పెద్ద విజయాలను చూడబోతూ ఉన్నారు. ఏ విజయం అయితే మిమ్మల్ని ఆకాశానికి నిలబెడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ప్రారంభంలో మీ విధికి మరియు 12 ఇంటికి కూడా అధిపతి అయిన బుధుడు 10 ఇంటికి అధిపతిగా ఉంటాడు. ఈ యొక్క అమరిక మీ విధికి సూచిస్తుంది. ముఖ్యమైన పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా మారి కెరీర్ను అనుకూలంగా మార్చుకోవడానికి ఇది ఒక శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు. తరువాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి యొక్క మాసం లాభదాయకంగా శుభదాయకంగా ఉండబోతూ ఉంది. వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి పురోగమిస్తుంది. ఉద్యోగాలు చేసే వారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆకస్మిక ధనలాభం వస్తుంది. వ్యాపారాలు కూడా లాభాల బాట పడబోతూ ఉన్నాయి. వ్యాపారంలో ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. మీ పనిపై దృష్టి పెట్టండి. ఏ పని చేసినా మీదే పైచేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు అవసరం లేదు. కుటుంబ సంబంధిత అనుభవాలు మిశ్రమాన్ని అందజేస్తుంటాయి. సాధారణంగా రెండు ఇంట్ల అధిపతి బృహస్పతి మీ మూడవ మరియు మొదటింట్లో 11 గృహాలు పర్యవేక్షిస్తూ 7 ఇంట్లో ఉంటాడు. కుటుంబ వ్యవహారాలు కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. తర్వాత రాశి మీనరాశి వారు. మీనరాశి వారికి ఎన్నో శుభ ఫలితాలు మున్ముందు ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు పురోగతి ఉంటుంది. కొత్త పనులు ఈ సమయంలో ప్రారంభిస్తే అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఆర్థికంగా మీరు కొత్త పనుల సమయంలో ప్రారంభిస్తారని నిలదొక్కుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారి జీవితంలో సానుకూల మార్పులు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారి ఈ జన్మకు ఎలాంటి రోజులు మరలా రావేమో అనేటటువంటి విధంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికంగా స్థిరపడతారు. జీవితంలో పురోభివృద్ధి కూడా సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.